కేంద్ర హోంమంత్రి అమిత్ షా అపాయింట్మెంట్ దొరకడంతో ఢిల్లీ బయలుదేరి వెళ్లిన సీఎం చంద్రబాబు పనిలో పనిగా ఈ రోజు ఢిల్లీలో తన అధికారిక నివాసంలో పూజలు ముగించుకుని ఏపీకి తిరిగి వస్తారని తెలుస్తోంది. ఇప్పటి వరకు ఢిల్లీకి వచ్చినప్పుడల్లా చంద్రబాబు 50 అశోక రోడ్లో బస చేసేవారు. ఇక ఆయన అడ్రస్ 1 జన్పథ్ కి మారుతోంది. ఈ రోజు తొలి ఏకాదశి సందర్భంగా తన అధికారిక నివాసంలో చంద్రబాబు పూజలు నిర్వహిస్తారని తెలుస్తోంది. ఇక ఢిల్లీలో అమిత్ షా చంద్రబాబు భేటీ ముగిసింది. నిన్న విజయవాడలో కేబినెట్ భేటీ అనంతరం ఢిల్లీకి వెళ్లిన చంద్రబాబు అమిత్ షాతో భేటీ అయ్యారు. గతంలో ఇతర మంత్రుల ముందు ఉంచిన విన్నపాలనే ఆయన మరోసారి అమిత్ షాకు వివరించినట్టు తెలుస్తోంది. ప్రస్తుత ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కడానికి రాష్ట్రానికి కేంద్ర ప్రత్యేక సాయం చేయాలని అమిత్ షాని కోరినట్టుగా చంద్రబాబు తన అధికారిక ట్విట్టర్ అకౌంట్లో పేర్కొన్నారు. విభజన చట్టం అమలు, అమరావతికి సాయం, పోలవరం ప్రాజెక్టుకి నిధులు కేటాయించాలని కూడా విజ్ఞప్తి చేశానన్నారు. రహదారులు, రైలు మార్గాలు, విశాఖ రైల్వే జోన్ గురించి కూడా చంద్రబాబు విజ్ఞప్తి చేసినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా బడ్జెట్ కేటాయింపుల్లో ఏపీపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అమిత్ షాను కోరినట్టు ట్వీట్ చేశారు చంద్రబాబు.